Hi hello viewers, welcome to movie Tadaka. ఒక సినిమా హిట్ అవ్వాలంటే సినిమాలో కథాబలం ఉండాలి, అదేవిధంగా అద్భుతమైన డైరెక్షన్ ఉండాలి, అదేవిధంగా సినిమాకి అసలైన హీరోలో దమ్ము ఉండాలి. కథ, డైరెక్టర్, హీరో అన్నీ ఉన్నా కూడా సినిమాకి గ్లామర్ రావాలంటే గ్లామర్ హీరోయిన్ ఉండాలి. ఒక రాజ్యానికి రాజు ఎంత ముఖ్యమో రాణి కూడా అంతే ముఖ్యం. రాజు ఉన్నాడంటే ఖచ్చితంగా రాణి ఉండాల్సిందే. అదేవిధంగా ఒక కమర్షియల్ మూవీకి హీరోయిన్ తప్పనిసరి. అప్పుడే ఆ సినిమా కమర్షియల్ మూవీ అవుతుంది. ఒక సినిమా కమర్షియల్గా హిట్ అవ్వాలంటే గ్లామర్ హీరోయిన్ తప్పనిసరి. కథ, డైరెక్షన్, హీరో అన్నీ ఉన్న హీరోయిన్ ఉండాల్సిందే. కొన్నేళ్లుగా మన టాలీవుడ్ని ఏలుతున్న నలుగురు పిల్లర్స్ అయినటువంటి బాలకృష్ణ, చిరంజీవి, నాగార్జున, వెంకటేష్ వీరికి జోడీగా అద్భుతమైన గ్లామర్ని సినిమాకి అందించిన హీరోయిన్లు ఎవరు, ఏ హీరోకి ఎవరు బెస్ట్ పేరుగా నిలిచారు అనే విశేషాలు ఈ వీడియోలో చెప్పుకుందాం పదండి. ముందుగా మెగాస్టార్ చిరంజీవి గారి గురించి చెప్పుకుందాం. చిరంజీవికి హిట్ పేరుగా నిలిచింది ముఖ్యంగా ఇద్దరు హీరోయిన్లు విజయశాంతి, రాధా గారు. మెగాస్టార్ చిరంజీవి, విజయశాంతి నటించిన చిత్రాల్లో ఎక్కువ శాతం ఇండస్ట్రీ హిట్స్ ఉన్నాయి. వీరిద్దరు కలిసి నటించినవి 19 సినిమాలు. తెలుగు ఇండస్ట్రీలో చిరంజీవి, విజయశాంతి జోడీకి భలే క్రేజ్ ఉండేది అప్పట్లో. తొలిసారి విజయశాంతి, చిరంజీవి కలిసి నటించిన చిత్రం సంఘర్షణ. సురేష్ ప్రొడక్షన్స్ బ్యానర్లో తెరకెక్కిన చిత్రం ఇది. వీరిద్దరూ చివరిసారిగా నటించిన చిత్రం మెకానికల్లుడు. బి గోపాల్ దర్శకత్వం వహించారు. వీళ్ళిద్దరి కాంబోలో వచ్చిన ఇండస్ట్రీ హిట్ చిత్రాలు పసివాడి ప్రాణం, అత్తకు యముడు అమ్మాయికి మొగుడు, యముడికి మొగుడు, గ్యాంగ్ లీడర్, ఇలా ఏకంగా 4 ఇండస్ట్రీ హిట్స్ సాధించారు వీరిద్దరూ. అదేవిధంగా చిరంజీవి, రాధా వీరిద్దరూ కలిసి డ్యాన్స్ వేస్తే ఆ కిక్కే వేరబ్బా, అట్లుంటుంది వీరి నాట్యం. వీరిద్దరి కాంబినేషన్లో కూడా ఎన్నో చిత్రాలు వచ్చాయి. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో మెగాస్టార్ డ్యాన్సులు సరికొత్త ట్రెండ్ని క్రియేట్ చేశాయి. నిజంగా చెప్పాలంటే అటు చిరంజీవి మెగాస్టార్కి ధీటుగా డ్యాన్స్లు వేయగలిగిన హీరోయిన్ అప్పట్లో రాధా గారు. వీరిద్దరూ కలిసి వేసే డ్యాన్స్ చూస్తే ఎవరికైనా నోరల్లబెట్టుకొని చూడాల్సిందే. 1984లో గూండా సినిమాలో చిరంజీవి, రాధా కలిసి నటించారు. ఆ తర్వాత నాగు, దొంగ, అడవి దొంగ, మరణ మృదంగం, స్టేట్ రౌడీ, రాక్షసుడు, కొండవీటి దొంగ, లంకేశ్వరుడు వంటి చిత్రాల్లో వీరిద్దరూ కలిసి నటించారు. అలా చిరంజీవికి విజయశాంతి గారు, రాధా గారు మంచి జోడిగా నిలిచారు. ఇంకా ఎందరో హీరోయిన్లు చిరంజీవితో నటించారు. కానీ చిరంజీవి, రాధలు బెస్ట్ పేరుగా నిలిచారు అనడంలో సంకోచమే అవసరం లేదు. చిరంజీవి, రాధా కాంబినేషన్లో చాలా బ్లాక్ బస్టర్ చిత్రాలు వచ్చి ప్రేక్షకులని అద్భుతంగా అలరించాయి. నెక్స్ట్ నందమూరి యువరత్న నటసింహం బాలకృష్ణ గురించి చెప్పుకోవాలి. తెలుగు తెరపై సూపర్ హిట్ జోడి బాలకృష్ణ, విజయశాంతి. వెండి తెరపై బాలకృష్ణ, విజయశాంతి జోడికి మంచి క్రేజ్ ఉండేది. వీళ్ళిద్దరూ కలిసి మొత్తంగా 17 చిత్రాల్లో జోడిగా నటించారు. ఇందులో మొదటిసారి బాలయ్య, విజయశాంతి కథానాయకుడు సినిమాలో తొలిసారి కనిపించారు.
చివరిసారిగా నిప్పురవ్వ సినిమాలో జోడీగా నటించారు. వీరిద్దరిని స్క్రీన్ మీద చూస్తే ప్రేక్షకులు కన్నుల పండుగలా అనిపిస్తుంది. రియల్ లైఫ్ జోడీగా ఉన్నప్పటికీ వీరిద్దరిని చూస్తే ఒకరి కోసం ఒకరు పుట్టారా అన్నంత అందంగా కనిపిస్తారు వీరు స్క్రీన్ మీద. వీరి కాంబోలో బ్లాక్ బస్టర్ చిత్రాలు వచ్చాయి. ముద్దుల మామయ్య లాంటి ఇండస్ట్రీ హిట్ కూడా ఉంది. Muvvagopaludu, Muddula Krishnaiah, lorry driver, road inspector వంటి బ్లాక్ బస్టర్లు అందించారు బాలకృష్ణ, విజయశాంతి. ఆ తర్వాత బాలయ్య బాబుకి జోడీగా నటించిన మంచి హిట్స్ అందుకున్న హీరోయిన్ నవ్వుల రోజా. ఆమె నవ్వుతో టాలీవుడ్నే కట్టిపడేసింది. బాలయ్యతో నటించిన దాదాపు అన్ని చిత్రాలు హిట్లే. విజయశాంతి తర్వాత మంచి జోడీగా నిలిచారు రోజా గారు. బాలయ్యతో రోజా నటించిన చిత్రాలు భైరవద్వీపం, బొబ్బిలి సింహం, పెద్దన్నయ్య, గాండీవం, మాతో పెట్టుకోకు, సుల్తాన్, శ్రీకృష్ణార్జున విజయం. వీటిలో తొలిసారి వీరిద్దరూ కలిసి నటించిన జానపద సినిమా భైరవద్వీపం బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఆ తర్వాత వచ్చిన బొబ్బిలి సింహం కూడా సూపర్ హిట్గా నిలిచింది. ఒకే ఏడాదిలో రోజాతో 3 సినిమాలు బాలయ్య చేస్తే అందులో 2 సూపర్ హిట్ అవ్వడం విశేషం. పెద్దన్నయ్యలో రోజమ్మ, బాలయ్యల పాత్రలు చిరస్థాయిగా నిలిచిపోయాయి. రోజమ్మ తర్వాత బాలయ్య బాబుకి బెస్ట్ జోడిగా నిలిచిన హీరోయిన్ సిమ్రాన్ గారు. బాలయ్య బాబు, సిమ్రాన్ కలిసి నటించిన చిత్రాలు సమరసింహారెడ్డి, నరసింహానాయుడు, గొప్పింటల్లుడు, సీమసింహం, ఒక్కమగాడు. వీటిలో సమరసింహారెడ్డి, నరసింహానాయుడు ఏకంగా ఇండస్ట్రీస్గా నిలిచాయి. అలా బాలయ్య సరసన విజయశాంతి, రోజా, సిమ్రాన్ వీరు ముగ్గురు మంచి జోడీగా నిలిచారు. బాలయ్య బాబుకి ఇంకా చాలామంది హీరోయిన్లు నటించారు, కానీ వారందరిలో వీరు ముగ్గురు స్పెషల్గా నిలుస్తారు. బాలయ్య బాబుకి బెస్ట్ జోడీగా నయనతార గారు కూడా నిలిచారని చెప్పుకోవచ్చు. సమరసింహారెడ్డి, నరసింహనాయుడు చిత్రంలో బాలయ్య బాబు, సిమ్రాన్ వేసే డ్యాన్స్ స్టెప్పులు అదిరిపోయాయి. వీళ్ళిద్దరి జోడీ అదిరింది. నెక్స్ట్ నట సామ్రాట్ కింగ్ నాగార్జున గురించి చెప్పుకుందాం. టాలీవుడ్ మన్మధుడు నాగార్జున గారు అక్కినేని వారసుడిగా ఇండస్ట్రీని దున్నేస్తున్నారు. ఎన్నో బ్లాక్ బస్టర్ చిత్రాలు అందించారు నాగార్జున గారు. అయితే నాగార్జున లాంటి మన్మధుడికి బెస్ట్ పేరుగా నిలిచిన హీరోయిన్లు ఎవరంటే నగ్మా, రమ్యకృష్ణ, టాబు. నాగార్జున గారు దాదాపు నంబర్ 1 రేంజ్లో ఉన్నప్పుడు వచ్చిన చిత్రాలు వారసుడు, కిల్లర్, అల్లరెల్లుడు లాంటి సూపర్ హిట్ మూవీస్లో నగ్మా గారు జోడీగా నటించారు. పాలరాతి శిల్పం లాంటి అందాల అభినయ తార నగ్మా ఆ రోజుల్లో అందంతో కుర్రకారుని ఉక్కిరిబిక్కిరి చేసేసింది. అందాల నగ్మా, మన్మధుడు నాగార్జున కాంబో అంటే టాలీవుడ్ ప్రేక్షకులు మర్చిపోలేని జోడీ అని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత నాగార్జున గారికి బ్లాక్ బస్టర్ జోడీగా నిలిచిన వారు రమ్యకృష్ణ. అల్లరి అల్లుడు సినిమాలో నిన్ను రోడ్డు మీద చూసినాది లగ్గా ఎత్తు అనే పాట ఇప్పటికీ ఎవర్ గ్రీనే. వీరిద్దరి కాంబోలో వచ్చిన చిత్రాలు Gharana Bullodu, criminal, hello brother, Annamayya, Chandralekha, Sankeerthana, Iddaru Iddare, Soggade Chinni Nayana, Bangarraju. ఇలా అధిక చిత్రాల్లో వీరిద్దరు కలిసి నటించారు. హలో బ్రదర్ పెద్ద బ్లాక్ బస్టర్ చిత్రంగా నిలిచింది. ఘరానా బుల్లోడు, అన్నమయ్య, సోగ్గాడే చిన్నినాయన వంటి సూపర్ హిట్ మూవీస్ వీరి ఖాతాలో వచ్చాయి.
నాగార్జున, రమ్యకృష్ణ వీరిద్దరూ సీనియర్లు అయినప్పటికీ ఇప్పటికీ కూడా వారి అభినయంతో, అందంతో ప్రేక్షకులని అద్భుతంగా అలరించారు సోగ్గాడే చిన్నాయన, బంగారరాజు చిత్రాల్లో. నెక్స్ట్ నాగార్జునతో ఆడిపాడిన మరో హీరోయిన్ టబు. వీరి కాంబో టాలీవుడ్కే హైలైట్ జోడి అని చెప్పుకోవచ్చు. గ్రీకు వీరుడు లాంటి నాగార్జున, గ్రీకు రాణి లాంటి టబు అద్భుతంగా సరైన జోడిగా నిలిచారు. నిన్నే పెళ్ళాడతా చిత్రంతో ఏకంగా ఈ మూవీ ఇండస్ట్రీగా నిలిచింది. సిస్సింద్రి, ఆవిడే మావిడ వంటి చిత్రాల్లో కూడా వీరిద్దరు కలిసి అద్భుతంగా అలరించారు తెలుగు ప్రేక్షకులను. ఆ తర్వాత నెక్స్ట్ రీల్ జోడీ రియల్ జోడీగా మారింది. అదేనండి నాగార్జున అమలల జోడీ. ఈ జోడీని మనం మర్చిపోగలమా? వీరి కాంబోలో వచ్చిన మూవీస్ కిరాయిదాదా, చిన్నబాబు, శివ, ప్రేమయుద్ధం, నిర్ణయం. వీటిలో శివ సృష్టించిన సునామీ అందరికీ తెలిసిందే. శివ ఎంత సంచలనం సృష్టించిందో వీరి జోడీ కూడా రియల్ లైఫ్ పేరుగా అంతే సంచలనం సృష్టించింది. ఆ తర్వాత నెక్స్ట్ విక్టరీ వెంకటేష్కి సరైన జోడిగా నిలిచింది మీనా సౌందర్య గారు. మీనా వెంకీ కాంబోలో వచ్చిన చంటి ఏకంగా ఇండస్ట్రీగా నిలిచింది. సూర్యవంశం, అబ్బాయి గారు, సుందరకాండ, దృశ్యం వంటి హిట్ చిత్రాలను అందించారు వీరు. మిలమిల మెరిసే మీనా, అందానికి మరో రూపం నువ్వేనా అన్నంత అందంగా ఉంటుంది మీనా. వెంకీ మీనాని చూస్తే అచ్చ తెలుగు భార్యాభర్తలు ఎలా ఉంటారో అలా కనిపిస్తారు వాళ్ళు పాత్రల్లో. వీరిద్దరూ పాత్రల్లో ఒదిగిపోయి మరీ నటించి తెలుగు ప్రేక్షకులని అద్భుతంగా మెస్మరైజ్ చేశారు. ఫ్యామిలీ ఆడియన్స్ని విపరీతంగా ఆకట్టుకున్న జంట విక్టరీ వెంకటేష్, మిలమిల మెరిసే మీనా గారు. నెక్స్ట్ విక్టరీ వెంకటేష్ గారికి సరైన జోడి సౌందర్య గారు. సౌందర్యానికే సౌందర్యం సౌందర్య గారు. అప్పట్లో ప్రతి యువకుడు సౌందర్యకి అభిమానే. ఈమె వెంకీతో ఎక్కువ సినిమాల్లో నటించారు. అందరి అగ్ర హీరోల్లోకి, నలుగురు హీరోల్లోకి విక్టరీ వెంకటేష్తో మంచి జోడిగా నిలిచారు. వీరి కాంబోలో వచ్చిన చిత్రాలు పెళ్లి చేసుకుందాం రాజా, పవిత్ర బంధం, దేవిపుత్రుడు, జయం మనదేరా. వరుస విజయాలతో వెంకీ సౌందర్య కాంబో టాలీవుడ్లో మంచి జోడీగా నిలిచింది. వీరి జోడీకి తెలుగు ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. ఫ్యామిలీ ఆడియన్స్ మెస్మరైజ్ అయిపోయారు. ప్రతి ఫ్యామిలీ ఆడియన్స్ వీరిద్దరికి ఫ్యాన్గా నిలిచారు.
మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe చేయండి.